Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం అంగరంగ వైభవంగా ముస్తాబైన రిపబ్లిక్ డే వేడుకల ప్రాంతం. రంగురంగుల రంగవల్లికతో గణతంత్ర దినోత్సవ ప్రాంగణమంతా వైభవంగా తీర్చిదిద్దబడినది. ఆ పాఠశాల కరస్పాండెంట్ మరియు సెక్రటరీ వల్లపురపు వెంకటబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అడ్మిస్ట్రీస్ వల్లాపురపు సులోచనారాణి, డైరెక్టర్ సాంబశివ జోషి, టీచర్స్ మార్కాపురపు విజయ, సిహెచ్ రాణి, అరుణ, నజీమా, జగదీష్, తెరోజమ్మ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Attention. Standing. Standing. Attention. Standing. Attention. Standing. Attention. Standing. Attention. Standing. Attention.
పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఆగస్టు పదిహేనున ఈ రోజున అంటే భారత రాజ్యాంగం భారతదేశానికి పూర్తి స్వాతంత్రం వచ్చిందని ఈ జనవరి ఇరవై ఆరున డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అందుకనే ఈ రోజున మనం భారతదేశ వ్యాప్తంగా ఈ డెబ్బై ఆరో స్వాతంత్ర రిపబ్లిక్ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే అది ఆనాడు ఇక్కడ మీ దగ్గర కుర్చీలో ఉన్నారు. ఇప్పుడు మనం కొత్తగా ఈ సంవత్సరం మనకి విగ్రహాలు కూడా తీసుకొచ్చాం. మరి గాంధీ, వల్లభాయ్ పటేలు, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి నాయకులందరూ కూడా ఆ రోజున ప్రాణాలను సైతం పక్కన పెట్టి ఈ దేశం కోసం పోరాడి ఆ మహనీయుల్ని స్మరించుకోవడం కోసమే ఈ రోజున ఈ జాతీయ పతాకాన్ని ఎగరేస్తున్నాం. మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా ఒక మంచి నిర్ణయానికి వస్తామని కోరుతున్నాం. ఎందుకంటే ఇందాక ఇక్కడ మేడం అంతా పనిచేస్తుంటే క్లాస్ రూమ్లో అంతా డిసిప్లిన్ ఉంది. సో కాబట్టి అలాంటిది కాకుండా ఈ పూర్తి స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి మేము ఏం చేయాలనేది ఒక విద్యార్థిని విద్యార్థి కానీ టీచర్స్ కానీ కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ముందుకెళ్తారని కోరుతున్నాం. అదేవిధంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి జ్యోతిర్మయ విద్యా సంస్థల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
Good morning, everyone. Respected principals and teachers, parents and all my dear friends. My name is Syed Jarina. Today, today is twenty-sixth January and we are cel- celebrating seventy-sixth Republic Day of our country. At the first, I wish you all a very happy Republic Day. Republic Day is a national festival of India. Our constitution came into force twenty-sixth January nineteen fifty and India became a republic on this day. The constitution is supreme law of India. We should also respect our constitution. Republic Day reminds us of our de- freedom, democracy and unity. I am proud to you and India. I love and respect my country very much. Jai Hind. Thank you.
తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘర చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, సాగర మేఘర చుట్టుకొని సురగంగ చీరలా మలుచుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గంగా గంగా జటధర భావనతో శిఖరమే నిలబడగా, గంగా జటధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందావనమే చేస్తుంటే, గలగల పారే నదులన్నీ ఒక బృందావనమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
చప్పట్లు కొట్టండి.